Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగను మీరంతా కూడా సరదాగా జరుపుకోండి. అయితే SSC GD కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ అందరికీ కూడా ఒక శుభవార్త. ఎస్ఎస్సి జీడీలో టోటల్గా 4 పార్ట్స్ అయితే ఉంటాయి. మనం చూసుకుంటే జిఎస్ ఒక పార్టు, జనరల్ ఇంగ్లీష్ ఒక పార్టు, అర్థమెటిక్ ఒక పార్టు, రీజనింగ్ ఒక పార్టు. అయితే జిఎస్కి సంబంధించి అత్యంత కఠినంగా, అంటే చాలా కష్టంగా ఈజీగా మార్కులు సాధించే సబ్జెక్ట్ ఏమిటంటే జీకే. ఈ జీకేనైతే అద్భుతంగా ఇంతవరకు జరిగినటువంటి అన్ని ఎస్ఎస్సి ఎగ్జామ్స్ను పరిశీలించి ఈ యొక్క జీకే పీడిఎఫ్ని అయితే రూపొందించడం జరిగింది. జీకే పీడిఎఫ్ వచ్చేసి మన Naidu Exam Warriors mobile యాప్లో అయితే అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ జీకే పీడిఎఫ్ని అయితే పొందండి. ఇదివరకు దీని కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ అయితే ఉండేది. ఇప్పుడు దాని కాస్ట్ని మనకి సంక్రాంతి సందర్భంగా 99 రూపాయలకి మేము ముందుకు ఉంచడం జరిగింది. ఈ ఆఫర్ అనేది 14, 15, 16, 17 తేదీల్లో అయితే మనందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క కోర్సును అయితే తీసుకోండి. మీరంతా కూడా నెక్స్ట్ సంక్రాంతికి వచ్చేసరికి SSC GD constable అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ జీకే పీడిఎఫ్లో టోటల్గా జీకేకి సంబంధించి అన్ని అంశాలను కూడా పరీక్షలకు ఎంత మేరకు అవసరమో అంత మేరకు అయితే జోడించడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. Thank you.